Telugu రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన SR university.
Hi, hello, నమస్తే, welcome to KMR news. నేను ప్రణయ్. ముందుగా రాష్ట్రంలో ఆర్టీసీకి సంబంధించినటువంటి అంశాన్ని ఏ దినపత్రికలు కానివ్వండి, లేకుంటే ఏ మీడియా ఛానల్ కానివ్వండి పట్టించుకోవట్లేదు. నిజంగా ఆర్టీసీ లాభాల్లో ఉంది అంటూ కూడా ఆర్టీసీకి సంబంధించినటువంటి రవాణా శాఖ మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా ఫ్రీ బస్ పెట్టినప్పటి నుంచి మహిళలు చాలా మంది ఆర్టీసీ బస్సును యూజ్ చేసుకుంటా ఉన్నారు. చాలా మంది ఆర్టీసీ బస్సులలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆర్టీసీకి లాభాలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఇప్పటికే దాదాపుగా కూడా చాలా వరకు మనకు రోడ్లపైన ఎక్స్ప్రెస్ సర్వీసులు కానివ్వండి, లేదనుకుంటే డిలాక్స్ సర్వీసులు కానివ్వండి, కొన్ని సూపర్ లగ్జరీ సర్వీసులలో కూడా ఏసీ బస్సులు కనబడతా ఉన్నాయి. అందులో ఎలక్ట్రిక్ బస్సులు మనకు ఎక్కువ శాతం కనబడతా ఉన్నాయి. అయితే రాష్ట్ర ప్రభుత్వం గతంలో, గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది? ఆర్టీసీకి సంబంధించి ఆర్టీసీ ఉద్యోగులందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగుల పరిగణిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన ఆమోదం కూడా అసెంబ్లీలో ప్రవేశపెట్టిన తర్వాత దేనికి సంబంధించిన బిల్లును గవర్నర్ దగ్గరికి పంపించడం జరిగింది. గవర్నర్ కూడా గతంలోనే ఆర్టీసీ ఉద్యోగులకు సంబంధించినటువంటి ఆమోదాన్ని తెలపడం జరిగింది. ఆ తర్వాత ప్రభుత్వం మారింది, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఆర్టీసీ ఉద్యోగుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా తీర్చిదిద్దుతాం, వాళ్ళకి సంబంధించినటువంటి పెండింగ్ పిఆర్సీలను పెంచుతాం, దాంతో పాటుగా వాళ్ళకి సంబంధించినటువంటి ఇతరత్ర సమస్యలను కూడా నెరవేరుస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పుకుంటూ వచ్చింది. కానీ ఇప్పటి వరకు దానికి సంబంధించినటువంటి ఊసు లేదు. అయితే రీసెంట్ గా కూడా ఆర్టీసీ ఉద్యోగులు సమ్మె చేద్దామని చెప్పేసి పెద్ద నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాదాపు
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
2-3 రోజుల పాటు ఒక నిరసన కార్యక్రమం చేద్దామని చెప్పేసి ఒక ఆలోచనకు రావడం జరిగింది. ఈ నెల 10 నుంచి అసలైతే సమ్మె జరగాల్సింది. అలాంటిది జేఏసీ ఏదైతే కార్మిక సంఘాలకు సంబంధించినటువంటి జేఏసీ నేతలతో పొన్నం ప్రభాకర్ తో పాటుగా ఆర్టీసీ డిఎం నేరుగా కూర్చొని మాట్లాడి సమ్మెకు దిగితే ఆర్టీసీ ఇప్పటికే మొత్తం లాస్ లో ఉంది, ఎట్లాంటి ప్రయోజనాలు ఆర్టీసీకి లేవు, ఆర్టీసీకి లేనప్పుడు మీరు సమ్మెకు దిగితే మరింత లాస్ లో పోతుందని చెప్పేసి మాట్లాడింది ఈ ప్రభుత్వమే. మళ్ళీ అదే ప్రభుత్వం మాత్రం సభలలో సమావేశాలలో కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తాం, మహిళలకు ఉచిత బస్సులు ఇస్తా ఉన్నాం, ఆర్టీసీ లాభాల బాటలో దూసుకు వెళ్తుంది అని చెప్పేసి మాట్లాడినటువంటి ప్రభుత్వం కూడా ఈ ప్రభుత్వం. కానీ ఒకవైపు ఈ విధంగా ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ మరోవైపు ఆర్టీసీ ఏదైతే ప్రభుత్వం ఏం చేస్తుంది ప్రస్తుతం అని అంటే మొత్తం ప్రైవేటీకరణ చేసేటువంటి దిశగా పోతా ఉంది. ఇప్పటికే వరంగల్ 1 డిపో కావచ్చు, నిజామాబాద్ లో ఉన్నటువంటి మరో డిపో కావచ్చు, ఇంకొకరు ఉన్నటువంటి కరీంనగర్కి సంబంధించినటువంటి డిపోలలో దాదాపుగా కూడా ఇప్పటికే ఎక్కడైతే ఏ ఏ జిల్లాలలో రెండు రెండు డిపోలు ఉన్నాయో ఆ డిపోలలో ఒక డిపో కంప్లీట్ గా కూడా ప్రైవేట్ సెక్టార్కి వెళ్ళిపోయింది.
ఇప్పటికే ఆ డిపోలకు సంబంధించి చాలా వరకు ఆర్టీసీకి సంబంధించిన బస్సులు కాదు, ఎలక్ట్రిక్ బస్సులు తిరుగుతా ఉన్నాయి. ఎలక్ట్రిక్ బస్సులలో ఉన్నటువంటి డ్రైవర్లు ఆర్టీసీ ఉద్యోగులు కాదు, ప్రైవేటు సంస్థలు పెట్టుకున్నటువంటి డ్రైవర్లు మాత్రమే. దానికి ఒక కండక్టర్ అనేటువంటి వ్యక్తి ఉండడు, కేవలం డ్రైవర్ దగ్గరే టికెట్ ఉంటుంది, డ్రైవర్ మాత్రమే టికెట్ ఇస్తాడు, అది ట్రావెల్ చేస్తుంది తప్ప దానికి సంబంధించి మాత్రం ఎటువంటి ఆర్టీసీ ఉద్యోగులకు సంబంధించినటువంటి ఇన్వాల్వ్మెంట్ అనేది దాంట్లో లేదు. కంప్లీట్ గా కూడా ఆర్టీసీని పూర్తి స్థాయిలో ఒక్కొక్క డిపోను ప్రైవేటీకరణ చేసుకుంటూ రాబోతా ఉన్నారు. ఇలా ఒక్కొక్క డిపోకు దాదాపుగా కూడా 30 నుంచి 40 బస్సులను ఎలక్ట్రిక్ బస్సులు దోయడం వల్ల ఇక్కడ ప్రభుత్వానికి ఒక ఆదాయం కూడా ఉంది. ఎందుకంటే ఈ ఎలక్ట్రిక్ బస్సులకు సంబంధించి కేంద్రం 40% సబ్సిడీని ఇస్తా ఉంది. ఈ సబ్సిడీని ప్రైవేట్ వ్యక్తుల పేర్లపై ఈ బస్సులు తీసుకుంటే ఆ వ్యక్తికి 40% సబ్సిడీ పొందడంతో ఆ వ్యక్తి లాభ పొందే
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
అవకాశాలు ఉన్నాయి. కానీ అదే బస్సులను ప్రభుత్వం తీసుకొని లేదా ఆర్టీసీకి ఒక సంస్థను అటాచ్ చేసి ఆర్టీసీ తీసుకున్నట్లయితే 40% ఏదైతే కేంద్రం ఇచ్చేటువంటి సబ్సిడీ ఆర్టీసీ కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ అలా చేయకుండా ఒక ప్రైవేటు వ్యక్తుల చేతులుగా ఈ ఎలక్ట్రిక్ బస్సులు తీసుకొని వీటిని రోడ్లపై తిప్పే ప్రయత్నాన్ని ప్రభుత్వం చేస్తా ఉంది. ఇక దాని తర్వాత బస్సులకు సంబంధించి ప్రైవేటీకరణ అయిపోయిన తర్వాత డిపోలను ప్రైవేటీకరణ చేయడం, డిపోలన్నీ కూడా ఎలక్ట్రిక్ బస్సులు పెట్టేందుకు, వాటికి ఛార్జింగ్ పెట్టేందుకు, వాటికి సంబంధించిన ఎక్విప్మెంట్, వాటికి సంబంధించినటువంటి మెటీరియల్ కావచ్చు, వాటికి సంబంధించిన టైర్లు, డీజిల్, ఎలక్ట్రిక్ సంబంధించినటువంటి విద్యుత్, వీటికి సంబంధించిన అన్ని పెట్టడానికి డిపోలను వాడుకోబోతా ఉన్నారు. ఆ డిపోలన్నీ కూడా ప్రైవేటీకరణ అవుతాయి. ఇక ఆర్టీసీకి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ఏమాత్రం కూడా ఉండదు. ఎందుకు ఉండదు అని అంటే ఇప్పటికే ఒక్కొక్కరికి ప్రైవేటీకరణ చేసుకుంటూ వచ్చిన తర్వాత ఆర్టీసీలో ఉద్యోగులు ప్రస్తుతం ఉన్నటువంటి 43,000 మంది కండక్టర్లు, డ్రైవర్లు మొత్తం కలిపి వాళ్ళకి సంబంధించి దాదాపు మన తెలంగాణ రాష్ట్రంలో దాదాపు అప్పుడున్నటువంటి అంచనాల ప్రకారం 56,000 మంది ఉద్యోగులు ఉంటే ఇప్పుడు 40 నుంచి 45,000 మంది ఉద్యోగులు ఆర్టీసీలో ఉన్నారు. ఈ 45,000 మంది ఉద్యోగులతో వాళ్ళ రిటైర్మెంట్ వరకు కూడా కొంత కొంతగా కొంచెం తగ్గించుకుంటూ వెళ్ళి మొత్తంగా రిక్రూట్మెంట్ అనేది కంప్లీట్ గా ఆపేసి పూర్తి స్థాయిలో తెలంగాణలో ఉన్నటువంటి ఆర్టీసీని ప్రైవేటీకరణ చేసే ఎజెండాగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తా ఉంది. ప్రైవేటీకరణ చేయడం వల్ల లాభం ఏంటి అని అంటే ఆ డిపోలో ఉన్నటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటి అవన్నీ కూడా ప్రైవేటీ సంస్థలకు అమ్ముకోవడం వల్ల ప్రభుత్వానికి లాభం వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. దాంతో పాటుగా ఉద్యోగులకు సంబంధించినటువంటి జీతాలు ఇవ్వనవసరం లేదు. దాంతో పాటుగా నూతన రిక్రూట్మెంట్
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
కు సంబంధించినటువంటి అంశాలలో కండక్టర్ల అవసరం లేకుండా డ్రైవర్లను, ఉన్నటువంటి డ్రైవర్లను వాళ్ళను ఎలక్ట్రిక్ బస్సులకు సంబంధించిన డ్రైవర్లుగా తీసుకొని కండక్టర్లను ఒక్కొక్కరిగా రిమూవ్ చేసుకుంటూ రావడమే ఎజెండాగా పోతా ఉంది. ఈ నేపథ్యంలోనే ఆర్టీసీలో పెద్ద ఎత్తున కూడా ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వకపోవడం, గతంలో 3000 ఆర్టీసీ ఉద్యోగాలను భర్తీ చేస్తామంటూ కూడా పొన్నం ప్రభాకర్ మాట్లాడిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఆ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ కానీ దానికి సంబంధించిన రిక్రూట్మెంట్ కానీ ఇప్పటి వరకు లేదు. ఎందుకు లేదు అని అంటే ఆర్టీసీకి సంబంధించి ఎలక్ట్రిక్ బస్సులు తీసుకోవడం వల్ల ఎలక్ట్రిక్ బస్సులలో టెంపరీగా అవుట్ సోర్స్ ఉద్యోగులను తీసుకున్నట్లయితే రేపు పొద్దున పూర్తి స్థాయిలో ఆర్టీసీని ప్రైవేటీకరణ చేసినప్పటికీ ఇక్కడ టెంపరీ అవుట్ సోర్సింగ్ లో వచ్చినటువంటి ఉద్యోగులకు ఎలాంటి హామీ ఇవ్వలేదు కనుక వాళ్ళను కంటిన్యూ చేయవచ్చు. ఉన్నటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రస్తుత ఆర్టీసీ ఉద్యోగులుగా ఉన్నటువంటి కండక్టర్లను కానీ, డ్రైవర్లను కానీ, డిపో మేనేజర్లు కానీ తీసేసినట్లయితే ఎవరు అడగడానికి సోర్స్ ఉంటుంది. ఎందుకంటే ఆర్టీసీ లాభాల్లో లేదు, పూర్తి స్థాయిలో కూడా ఎలక్ట్రిక్ బస్సుల ద్వారా నడుస్తూ ఉంది. దీనివల్ల ప్రభుత్వానికి ఎటువంటి ఆదాయం లేదు కనుక దీన్ని ప్రైవేటీకరణ చేస్తాము అని చెప్పేసి చెప్పడం కోసం ఇప్పుడు ఆర్టీసీని అప్పుల బాధలో ఉన్నటువంటి ఆర్టీసీని మరింత అప్పులకు తోలి ఈరోజు ఫ్రీ బస్ ద్వారా అనేక మంది డ్రైవర్లు, కండక్టర్లు అనేక ఇబ్బందులు పడుతున్నప్పటికీ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. మా యొక్క పిఆర్సీలను పెంచండి అని సమ్మెకు దిగే ప్రయత్నం చేస్తే ఆర్టీసీ నష్టాల్లో ఉంది. నష్టాల్లో ఉన్నటువంటి ఆర్టీసీ నష్టాల్లో ఉన్నప్పుడు మీరు సమ్మె చేస్తే మరింతగా నష్టపోయేటువంటి ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి ఆర్టీసీ ఉద్యోగుల్ని సమ్మెలకు సంబంధించినటువంటి ఏదైతే ఈ యొక్క యూనియన్లకు సంబంధించిన వాళ్ళని మేనేజ్ చేస్తూ కాలం గడిపే ప్రయత్నం చేసి రాబోయేటువంటి రోజుల్లో పూర్తి స్థాయిలో ఆర్టీసీని ప్రైవేటీకరణ చేయడమే ప్రభుత్వ ఎజెండా కనిపిస్తా ఉంది.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.